హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్ బాక్సెస్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలాంటి సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్గా సోప్ అనేది పెట్టడం వల్ల అది అడుగున మొత్తం కూడా తడి అనేది, వాటర్ అనేది పోకుండా ఉండి సోప్ అనేది తొందరగా నానిపోతుంది. మనకి ట్వంటీ డేస్ రావాల్సిన సోప్ కాస్త జస్ట్ టూ త్రీ డేస్లోనే మొత్తం మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ఒక use and throw rubber bands ఉంటాయి కదా, ఒక రెండు రబ్బర్ బ్యాండ్లను తీసుకోవాలి. అడ్డంగా ఒకటి, నిలువుగా ఒకటి ఇలా వేసుకొని దానిపైన ఈ సోప్ని కనుక పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ పడ్డా సరే ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతాయి. సో దాని ద్వారా మనకి సోప్ అనేది కూడా నానిపోకుండా చాలా రోజుల వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఏదైనా పూజలు, అకేషన్స్, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా కూడా కంపల్సరీ పచ్చి కొబ్బరిని అయితే కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాము. అలా పచ్చి కొబ్బరి అయితే ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా మనకి టూ are three months వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే మనము అందులో కోకోనట్ వాటర్ అనేది లేకుండా నీట్గా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం టూ త్రీ మంత్స్ వరకు అయితే పచ్చి కొబ్బరి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ ముందు తీసి వాటర్లో వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇంట్లో ఇడ్లీలు చేసాము అనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. బ్రేక్ఫాస్ట్ టైంలో ఏంటి అంటే హడావిడిగా ఉంటుంది. మార్నింగే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కనుక మనం ఇడ్లీని కనుక తీసాము అనుకోండి, అంతా కూడా ఆ ప్లేట్కి అంటుకుపోతుంది. మనకు అలా అంటుకోకుండా రావాలి అంటే మనకి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ని ఇలా వాటర్లో ఒక టూ మినిట్స్ పాటు ఉంచేసి తర్వాత కనుక ఇడ్లీని తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా మంచిగానైతే వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎంత వేడిగా ఉన్నప్పుడు ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ తీసినా సరే అంటుకోకుండా చాలా నీట్గానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామందికి కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అయితే తినడానికి ఇష్టపడట్లేరు. మెయిన్గా పాలు, పెరుగు. చిన్నపిల్లలకి కనుక కాఫ్ కోల్డ్ ఎక్కువగా ఉంది అనుకోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇంకెక్కువగా అవుతుంది. సో చాలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఒక బౌల్లో వాటర్ వేసేసి ఇలా కనుక పెట్టేసి మనము కిచెన్లో కౌంటర్ టాప్ పైన కనుక పెట్టాము అనుకోండి, మనకి డే మొత్తం బయట ఉన్నా సరే పాలైతే విరిగిపోకుండా ఉంటాయి, పెరుగైతే పుల్లబడకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాలు పెరుగు అనేది కూడా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత చెత్తనైతే ఇలాంటి చెత్త చాటలో ఎత్తి బయట పడేస్తూ ఉంటాం కదా.
అలా పడేసినప్పుడు ఏంటంటే ప్రతిసారి ఏదైనా తడి చెత్త పొడి చెత్త ఉంది అనుకోండి, చెత్త చాటకంతా అంటుతుంది. అలా చెత్త చాటని రోజు క్లీన్ చేసుకోవాలి. మనకు అలాంటి ప్లా పని లేకుండా ఇలా చెత్త చాటకి కనుక ఒక కవర్ని వేసి మనం చెత్తని కనుక ఎత్తాము అనుకోండి, మనము జస్ట్ ఆ కవర్ కవర్ని రిమూవ్ చేసేసి ఆ చెత్తతో పాటే అందులో వేసేయచ్చు. మళ్ళీ చెత్త చాటను క్లీన్ చేయడము, సపరేట్గా చెత్త వేయాల్సిన అవసరం లేకుండా మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా దువ్వెనలు అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి దానికి ఎక్కువగా డాండ్రఫ్, డస్ట్ అనేది ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. సో అదే కోమ్తో కనుక మనం కోమ్ చేసుకున్నాము అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా ఇంకెక్కువగా అవుతుంది. అలా అని వెంటనే మనము వాష్ చేసుకున్న వెంటనే కనుక కోమ్ చేసుకోవాలి అంటే ఆ తడి అనేది ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. సో మనం వాటర్తో వాష్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేయని టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ ఇలా దువ్వెనల పైన వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత యూస్ చేయని టూత్ బ్రష్తో వీడియోలో చూపించినట్టుగా ఇలా కిందికి కనుక రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, డాండ్రఫ్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం సోప్తో కానీ వాటర్తో, లిక్విడ్తో ఎలాంటిది పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా టాల్కమ్ పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దువ్వెనలు అనేది చాలా మంచిగా క్లీన్ అవుతాయి. ఇలా every fifteen days or one week ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అవ్వదు, అలాగే డాండ్రఫ్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఇలా ఇన్స్టెంట్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా దేవుడి పూజకైతే ఇలాంటి ధూప్ స్టిక్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మొత్తం కూడా ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. ఆ పౌడర్ని మనం డైలీ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అంతా కూడా కలెక్ట్ చేసి ఒక డబ్బాలో కనుక వేసుకున్నాము అనుకోండి, మనం ఇంట్లో ఎప్పుడైనా పూజ సామాగ్రి క్లీన్ చేసేటప్పుడు ఆ పౌడర్తో కనుక పూజ సామాగ్రిని కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి పౌడరు, లిక్విడ్ ఏది యూస్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి న్యాచురల్గానే ఇంట్లో వెండి వస్తువులు అయితే చాలా మంచిగా మెరుస్తాయి. వాటిపైన ఉండే నల్లదనం అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా క్లీన్ చేసేసి టిష్యూ పేపర్తో తుడిచేసి మనము రాగి ఇత్తడి వస్తువుల్ని కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే నల్లబడకుండానైతే చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మనం వాటర్తో క్లీన్ చేయడం వల్ల అవి తొందరగా నల్లబడతాయి. ఒకవేళ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే తడి ఏది లేకుండా కూడా నీట్గా తుడిచిన తర్వాత కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఎన్ని రోజులైనా సరే మనకి నల్లబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా ఫిల్టర్ చేయాలి అన్నా కూడా టీ కానీ పాలు కానీ లేదు అంటే ఏదైనా సూప్స్ కానీ ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా టీ స్ట్రైనర్ అనేది ఇలా పెట్టి మనం ఫిల్టర్ చేసినప్పుడు అది బ్యాలెన్సింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. సో దానివల్ల మనం వేడి ఏదైనా స్ట్రెయిన్ స్ట్రెయిన్ చేసేటప్పుడు మన చేతుల మీద పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా ఒక స్పూన్ని తీసుకొని ఇలా కనుక పెట్టేసాము అనుకోండి, మనకి టీ స్ట్రైనర్ అనేది కింద పడిపోకుండా మంచి బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఇలా చేసి మనం ఎలాంటి వేడి వస్తువులు ఫిల్టర్ చేసినా సరే మన చేతుల మీద పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ప్రతి కర్రీలో కూడా మనం కామన్గా ధనియాల పొడిని అయితే వేస్తూ ఉంటాము. మనకి వర్షాకాలంలో ప్రతిదీ కూడా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఏదైనా సరే బాక్స్లో వేసి పెడుతూ ఉంటాం కదా, అలా బాక్స్లో వేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది కనుక కలిపి పెట్టాము అనుకోండి, మనకి సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. తర్వాత మనం కర్రీస్లో వేసేటప్పుడు ఇందులో ఆల్రెడీ సాల్ట్ అనేది మిక్స్ చేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ధనియాల పొడి కానీ మసాలాలు కానీ ఎన్ని రోజులున్నా సరే పురుగు అయితే పట్టకుండా ఉంటాయి, టేస్ట్ అయితే మారిపోకుండా ఉంటాయి. వర్షాకాలంలో ఈవెన్ పిండి అయినా ఏదైనా మసాలాలైనా కూడా గాలి తగిలితే పురుగు అనేది వచ్చేస్తాయి. సో వర్షాకాలంలో జాగ్రత్తగా గాలి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్, ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే చాలామంది బట్టల బట్టలకి బట్టల క్లిప్స్ అయితే వాడుతూ ఉంటారు. ఇప్పటి నుండి ఒకవేళ బట్టలు కనుక ఎక్కువగా ఉన్నాయనుకోండి, బట్టల క్లిప్స్కి బదులుగా ఈ పెన్ క్యాప్స్ని కూడా వాడుకోవచ్చు. ఏ విధంగా వాడుకోవచ్చో ఈ వీడియోలోనైతే మీకు చూపిస్తాను. మనం ఇంట్లో పెన్స్ వాడుతున్న తర్వాత పెన్స్ అయిపోతే పెన్స్ అయితే పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పెన్స్ పడేసినా సరే పెన్ క్యాప్స్ని అయితే ఉంచుకోండి, ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో బట్టలు ఆరేసిన తర్వాత మనకి బట్టల క్లిప్స్కి బదులు ఇలా పెన్ క్యాప్స్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగా స్టిఫ్గానైతే ఉంటాయి. అలాగే పెన్ క్యాప్స్ని ఎన్ని విధాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నార్మల్గా కిచెన్లో స్పూన్స్ ఆర్గనైజర్ని కూడా ఈ పెన్ క్యాప్స్తో ఎలా చేసుకోవాలి అనేసి ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియోని అయితే చేశాను. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. పెన్ క్యాప్స్ని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, ఎన్ని ఐడియాస్ అయితే చేసుకోవచ్చు అన్నీ కూడా మన ఛానల్లోనైతే ఉన్నాయి, చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఇయర్కి సరిపడా ఏ పచ్చళ్ళైనా ఊరగాయలైనా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఏంటి అంటే మనకి మామిడికాయ పచ్చడి అయితే సంవత్సరానికి సరిపడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాము. మనం అలా పెట్టుకున్నప్పుడు ఏంటి అంటే కొన్నిసార్లు క్వాంటిటీకి కంటే ఎక్కువగా ఉప్పు అనేది ఎక్కువగా అయింది అనుకోండి, ఆ పచ్చడి తినడానికి ఎవరు కూడా ఇష్టపడరు. అలాంటప్పుడు మనం వేస్ట్గా పడేయలేం కదా. మనం ఇంట్లోనే మనకి ఉప్పు అనేది తగ్గించుకోవాలి అంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. మామిడికాయ పచ్చళ్ళు ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఇలా ఒక రెండు బొగ్గులు తీసుకొని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత నైట్ పడుకునే ముందు ఇలా బాక్స్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే ఎక్సెస్ సాల్ట్ అంతా కూడా ఈ బొగ్గులు అనేది పీల్చేస్తాయి. తర్వాత మనం చట్నీని కనుక కలిపి కనుక పెట్టుకున్నాము అనుకోండి, సాల్ట్ అనేది మంచిగా అడ్జస్ట్ అయిపోతుంది. మనం సాల్ట్ ఎక్కువైందని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. మనం చపాతీ చేసేటప్పుడు కంపల్సరీ చపాతీ పిండి కలిపి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకుంటూ ఉంటాము. తర్వాత ఇలా చపాతీ పిండి అద్దుతూ మనము డైరెక్ట్గా చపాతీలు అయితే చేస్తూ ఉంటాము. ఇలా చపాతీ పిండి డైరెక్ట్గా అద్దడం వల్ల ఏంటి అంటే మనం తడి పిండి అనేది పెడుతూ ఉంటాం కదా, ఆ పొడి పిండి అనేది మనం తర్వాత డబ్బాలో కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, పురుగు అనేది వచ్చేస్తుంది. మనకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడు చపాతీ చేసినా ఇలా హోల్స్ ఉన్న బాక్స్లో ఆ పిండిని అంతా వేసి మనం చపాతీ చేసేటప్పుడు ఇలా పైన కనుక చల్లుతూ కనుక చేసాము అనుకోండి, మనకి పిండి అనేది వేస్ట్ అవ్వదు. అలాగే మనం ఎప్పుడు చపాతీ చేసినా సరే అదే బాక్స్ని మంచిగానైతే వాడుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ క్వాంటిటీ పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం ఎక్కడైనా కౌంటర్ టాప్ పైన కానీ ఫ్లోర్ పైన కానీ పెట్టి చపాతీని అయితే చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు ఏంటి అంటే ఫ్లోర్ మీద మొత్తం కూడా చపాతీ పిండి అనేది పడిపోతూ ఉంటుంది. సో దానివల్ల మనం ఫ్లోర్ అంతా కూడా డబల్ డబల్ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ కిచెన్ కౌంటర్ టాప్ పైన పడింది అనుకోండి, కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకు అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా బాక్స్కి కనుక ఇలా మనం ఆల్రెడీ హోల్ చేసి ఇలా పెడుతూ ఉంటాం కదా, ఇలా ఒక పేపర్ని తీసుకొని మనకి ఏదైతే పేపర్ ఉంటుంది కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక పేపర్ ప్లేట్ని తీసుకొని ఇలా అడుగున వేసి కనుక పెట్టాము అనుకోండి, ఎక్సెస్ పిండి ఏదైనా సరే ఎడ్జెస్కి పడ్డా కూడా ఆ పిండిని అంతా కూడా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. మనం వేస్ట్ అని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మన ఇంటికి కనుక చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు అనుకోండి, చపాతీ చేయడానికి ఒకటే పీట కనుక ఉంది అనుకోండి, ఇలా మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ ప్లేట్స్లో మనకి పూరి కానీ చపాతీ కానీ చాలా మంచిగానైతే చేసుకోవచ్చు. ఇలా పేపర్ ప్లేట్స్లో చేయడం వల్ల ఏంటి అంటే పూరి కానీ చపాతీ కానీ చాలా పలుచగా వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. మన పూరీల పీట కానీ లేకున్నా కూడా ఇంట్లోనే ఇలా ఈజీగానైతే ట్రై చేయండి. పిండి అనేది అతుక్కోకుండా చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి subscribe చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.